నీవు నేను ఎలాగుంటాం? రహస్యమైన మన జీవితంలో లేకపోతే మనం ఒక సింహాన్ని, మనం ఆయన నామంలో. నాకు తెలిసిన ఒక సేవకుడు ఉన్నాడు. ఆయన ఎప్పుడు ప్యూర్ హార్ట్గా ఉంటాడు, ఏమీ దాపరికం ఉండదు. ఆయన 72 సంవత్సరాల వయసులో బాత్రూంలోకి వెళ్తున్నాడు. పక్కన బ్రదరు ఆయన్ని బాత్రూమ్కి తీసుకెళ్తున్నాడు. వయసు పెద్ద అయిపోయింది. వెళ్ళిపోతూ ఉండగా తన తోటి సహోదరుడితో చెప్పాడు, today is my last day. ఈ రోజే నువ్వు నన్ను బాత్రూమ్ తీసుకెళ్తున్నావు, ఇంకెప్పుడు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈవినింగ్ 5 o'clock Abraham వస్తాడు తీసుకెళ్ళడానికి అని చెప్పాడు. అంతే. మార్నింగ్ 8 o'clock అంతా రెడీ అయ్యాడు, మంచి వైట్ డ్రెస్ వేసుకున్నారు. మధ్యాహ్నంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాడు, లంచ్ చేశాడు. 3:30 అయింది. పక్కన సహోదరుడు చూస్తున్నాడు, ఏం కనపట్లా. విశ్వాసులు అందరికి ప్రార్థన చేస్తున్నాడు. 4:30 అయింది, 4:50 అయింది, 55 అయింది. ఇంకా 5 నిమిషాలు అబ్రహాం వస్తాడని చెప్పాడు. అంతే, కూర్చున్నాడు, అలా పక్కకు వాలాడు, తన ప్రాణాన్ని ముగించాడు. ఆయన పోతూ పోతూ ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఎవ్వరూ ఏడవకూడదు నా గురించి. ప్రభువు నాకు ఈరోజు ఈ దినం నియమించాడు, నేను ప్రభువును కలుసుకుంటాను. What a wonderful life. ఎటువంటి సాక్ష్యం, ఎటువంటి జీవితం. ఆయన ఇచ్చిన చివరి సర్మన్ ప్రసంగం ఏంటంటే, నేను ఒప్పుకోవలసినవి దేవుని దగ్గర ఏమీ లేవు. అది ఆయన చెప్పిన మాట. నేనేమి క్లియర్ చేసుకోవాల్సిన విషయాలు లేవు, దేవుని దగ్గర అన్ని క్లియర్ చేసుకున్నాను. నువ్వు ఈరోజు ఆశీర్వదించబడి దేశంలో ఉన్నానని చెప్తున్నావు, వెరీ గుడ్. ప్రభు నిన్ను ఆశీర్వదించాడని చెప్తున్నావు, మంచిది. నీ అంతరంగం సింహపు అంతరంగం లాగుందా ధైర్యంగా, లేకపోతే పిల్లి అంతరంగం లాగుందా?